పేదరికం లేని రాష్ట్రమే చంద్రబాబు పవన్‌కల్యాణ్ కల, చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. ఇక పూర్తి సమాచారం మేరకు నవ్యాంధ్రప్రదేశ్ను పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దడమే ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్‌కల్యాణ్ కల అని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు పేర్కొన్నారు. జగన్ రెడ్డి అరాచకాల నుంచి బయటపడ్డామనే సంతోషంలో ఉన్న సామాన్యులను కష్టమెరుగని స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు నడిపించడమే తమ కూటమి ప్రభుత్వం ధ్యేయమన్నారు. చిలకలూరిపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో గురువారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భాగంగా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు ప్రణాళికకు సంబంధించిన గోడ పత్రికలను ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు ఆవిష్కరించారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్పై ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హామీలు సూపర్ సిక్స్ కానీ ఇతర పథకాలు కానీ ఎంత తొందరగా అమలు చేయాలని కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ప్రభుత్వం ఏర్పడినాక ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే ముందు అనుకున్న దానికి ప్రభుత్వంలో వచ్చినాక లోపలికి వెళ్ళి చూసేటువంటి దానికి చాలా వ్యత్యాసం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆ విధమైనటువంటి పరిస్థితులు సృష్టించి ఈరోజు తప్పుకున్నారు. లోపలికి వెళ్ళి చూస్తే అగమ్య గోచరంగా ఉంది ఆర్థిక పరిస్థితి. లేకపోతే సూపర్ సిక్స్ వెంటనే అమలు చేయాలి. అయినా అమలు చేయటం తప్పనిసరి. వంద రోజుల్లో ఎన్నో అద్భుతాలు కూటమి ప్రభుత్వం సాధించింది. దాంట్లో ముఖ్యంగా పెన్షన్ నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు. జగన్మోహన్ రెడ్డి వెయ్యి పెంచడానికి ఐదేళ్లు పట్టింది. మిగతా మూడు వేలు కూడా తెలుగుదేశం చంద్రబాబు గారి పాలనలోనే పెంచారు. అవునా కాదా? అవును అన్నవాడు చెయ్యొద్దంటే మీకు కూడా కొద్దిగా యాక్టివ్ కావాలి. మీరు కూడా మూడు వేలు చంద్రబాబు గారే కదా పెంచింది ఎప్పుడన్నా కానీ. ఆ నాలుగు వేలల్లో వెయ్యి రూపాయలు ఐదేళ్లలో పెంచాడు జగన్మోహన్ రెడ్డి. అంటే వెయ్యి పెంచడానికి ఐదేళ్లు పట్టింది జగన్మోహన్ రెడ్డికి.